అరే రేపటి
ఒకసారి మీదకి విసిరేది. అరుణ్ మధ్యలో నిల్చో ఒకసారి. జరుగు బ్రో, జరుగు. ఏ జరుగు బ్రో. అన్నకి లైట్ కట్టున్నారు అన్న, మీరు లైట్ కట్టున్నారు.
One two three.
Smile ఉండాలన్నా.
Hello everyone, welcome to its Mee sandhyakiranalu channel. ఎలా ఉన్నారు అందరూ? మా తమ్ముడి పెళ్లి ముందు రోజున Haldi Function జరిగింది. ఇదంతా హల్దీకి చేసిన డెకరేషన్. పెళ్లిలో పెట్టించే గ్రీన్ బ్యాంగిల్స్ మేమందరం Haldi Function రోజున పెట్టుకున్నాము.
అటు రెండు ఇటు రెండు వేయాలారా? కిందికి అటు రెండు డజన్లు, ఇటు రెండు డజన్లు, మూడు మూడు, అటు మూడు ఇటు మూడా?
పెళ్లిలో పెట్టించే ఈ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. ఈసారి తమ్ముడి పెళ్ళికి రిసెప్షన్కి చేతికి ఈ గాజుల్ని పెట్టుకున్నాను. అందరం పెళ్లి గాజులు పెట్టుకున్న తర్వాత Haldi Function స్టార్ట్ అయిపోయింది.
హాయ్. సి ఇక్కడ మాకు Haldi జరుగుతుంది ఫ్రెండ్స్, అందరు చూడండి.
ఇది లేకపోతే బాగుంటుంది.
స- అన్న హాయ్ చెప్పు. నువ్వు మీరు చెప్పు.
అరే అభి నువ్వు
బావా హాయ్ చెప్పు. Hi, you also come first. Kalyan say hi.
Okay bro, కొంచెం అరుణ్ కొంచెం తల డౌన్ చేయవా?
Haldi Function స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్కి పవర్ పోయింది. ఫుల్లుగా వర్షం పడింది. పవర్ వచ్చిన తర్వాత వర్షంలోనే Haldi కంటిన్యూ చేసినాము.
Ready one two three.
Same అట్లే పోతలేదు ఇక్కడ. మేడం మేడం కెమెరా సైడ్ చూడండి అందరు. స్మైల్ ఉండాలన్నా. జరుగు బ్రో, జరుగు. ఏ జరుగు బ్రో. అన్నకి లైట్ కట్టున్నారు అన్న, మీరు లైట్ కట్టున్నారు. ఓకే.
రైట్ లెఫ్ట్కి left. Okay okay next next batch రండి. ఇటు చూడు ఇగో. ఏ లడ్డు ఇక్కడ ఇగో.
ఈశాన్.
ఇగో ఇగో నాని.
పిల్లగాని కళ్ళు చిన్నగా
చిన్న తీసుకో. ఓకే.
ఇంటికా? ఎందుకు నీకు భయం అవుతుందా?
ఘోరంగా వస్తుంది. అరుణ్ స్టెప్ కూడా కొంచెం పోయి ఇంకోసారి పోయి.
మంచిగా వస్తారు.
ఇంట్లో ఫంక్షన్ జరిగేటప్పుడు వర్షం పడితే ఎలా ఉంటుందో మా అందరికీ ఆ రోజు అర్థమైంది. వర్షం పడ్డా పవర్ పోయినా Haldi Function అయితే సూపర్గా జరిగింది. మా తమ్ముడి Haldi Function వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.
చిన్న తీసుకో.